గడిచిన కాలమంతా అక్టోబర్ నెలంతా ప్రభు కాచి కాపాడాడు. నవంబరు మాసంలో మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినము క్యాలెండర్ నవంబర్కు సంబంధించిన వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము. కాబట్టి మీరింకను పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. ఈ దిన క్యాలెండర్ వాగ్దానము నూట ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఈ మాటలను పట్టుకొని మనం ఈరోజు మన ధ్యానాన్ని కొనసాగిద్దాం. మునుపు మనము శరీర విషయములో అన్యజనులై ఉండి శరీరమునందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారమనబడిన మనము ఆ కాలమందు ఇశ్రాయేలీలతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారము, దేవుడు లేని వారమయ్యుండి క్రీస్తునకు దూరస్తులై ఉంటిమి. కనుక ఆయన తన రక్తం వలన మనల్ని సమీపస్తులుగా చేశాడు. సమాధాన కారకుడయ్యుండి ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము తన శరీరమునందు కొట్టివేసి మధ్యపు గోడను తీసివేసి ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతనమైన పురుషుడుగా సృష్టించి తన శిలువ వలన తన ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరందరినీ ఏకశరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఈలాగు చేసెను. కనుక మనము దూరస్థులమై ఉన్నాము. ఇప్పుడు సమాధాన సువార్త వలన సమీపస్థులమై ఉండి ఆయన ద్వారానే మనము ఒక్క ఉభయములై ఉండి తండ్రి సన్నిధికి చేరగలుగుచున్నామన్నమాట. కాబట్టి మీరిక మీదట పరదేశులను పరజనులునై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారనై ఉన్నాము. దేవుని ఇంటి వారిగా మనముండి ఆయన నివాస స్థలముగా ఉండుటకు మనము కట్టబడుచున్నాము. ఈ ఇంటి నిర్మాణానికి క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉన్నాడు. ఆ కట్టడము ఆయనలో అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. కాబట్టి ఆయనలో మనం అమర్చబడిన వారిగా ఉన్నప్పుడు దేవుని నామానికి, ఆ ఇంటికి మహిమ కలిగేదిగా ఉంటుంది. ఈ రీతిగా నిరంతరము నీ రాకపోకల యందు నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడునని ఈ యొక్క దిన వాగ్దానము. కాబట్టి కాపాడేది ఎవరు? దేవుడు. మనల్ని రక్షించేది ఎవడు? దేవుడు. కాబట్టి దేవుని వైపు చూచినప్పుడు మనము అన్నిట్లో క్షేమాభివృద్ధి, మనకు కాపుదల మనం చూడగలం అన్నమాట. సర్వోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తి నీడన విశ్రమించువాడు. మనం ఆయన చాటున నివసించాలి, ఆయనలో అమర్చబడిన వారిగా ఉండాలి. కొండల తట్టు నీ కన్నులు ఎత్తుచున్నావా? నీకు సహాయం ఎక్కడి నుంచి వచ్చునని ప్రభు వలనే మనకు సహాయము దొరుకును.